అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం స్టేషన్పై అవినీతి నిరోధక శాఖ అధికారులు ఏసీబీ వలలో టౌన్ సిఐ ఆంజనేయులు 50,000 లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డ ఆంజనేయులు. గతంలో కోడి పందాలు వేసిన నేపథ్యంలో కుచ్చర్లపాటి లక్ష్మణ్ రాజు అనే వ్యక్తి పట్టుబడ్డాడు. అప్పటి నుండి కేసులో చిన్న సెక్షన్లు వేస్తానని, లేదంటే ఛార్జ్ షీట్లో కఠిన సెక్షన్లు వేసి రౌడీ షీట్ వేస్తానని హెచ్చరిక. తన బాధలు చెప్పినా పట్టించుకొని సిఐ ఆంజనేయులు మరింతగా డబ్బులు ఇవ్వాలని వేధింపులు. బాధితుడు ఏసీబీని ఆశ్రయించగా నేడు 50,000 లంచం ఇవ్వగా ట్రాప్ చేసి రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్న రాజమండ్రి ఏసీబీ డీఎస్పీ శ్రీహరిరాజు ఆధ్వర్యంలోని బృందం.
లాస్ట్ మంత్ సార్, లాస్ట్ మంత్ ఒక రావులపాలెం పోలీస్ స్టేషన్ సంబంధించి ఏప్రిల్ నెలలో ఒక కోడి పందాలకు సంబంధించి ఒక రైడ్ జరిగింది. రైడ్ జరిగితే అందులో చాలామంది వ్యక్తులు దొరికారు, కొన్ని కోళ్ళు పట్టుకున్నారు. తర్వాత కొన్ని బైక్స్ అవి కూడా వెహికల్స్ రికవర్ చేశారు. అందులోనేమో ఎవరైతే ఏ స్థలంలో అయితే పట్టుకున్నారో ఆ స్థలం తాలూకా యజమాని కుచ్చర్లపాటి లక్ష్మణరాజు ఉన్నారు. ఆయన కంప్లైంట్ ప్రకారం ఏంటంటే కొంత డబ్బులు ఇచ్చాడు. మళ్ళీ అది కాకుండా ఇంకా 50,000 ఎక్స్ట్రా డిమాండ్ చేశారు. దేనికంటే రేపు పొద్దున్న ఛార్జ్ షీట్ అది పెట్టినప్పుడు హెల్ప్ చేయాలని, తర్వాత ఏంటంటే షీట్ అది ఏమైనా ఓపెన్ చేయకుండా ఉండాలని చెప్పేసి డిమాండ్ చేశారు. ఆ డిమాండ్ ఏంటంటే కంటిన్యూస్గా డిమాండ్ చేయడం వల్ల ఆయన ఏసీబీని ఆశ్రయించారు. ఈరోజు ఆయన వచ్చి ఆ డబ్బులు ఇవ్వడం, ఆయనేమో ఒక కవర్ ఆయన చేతికి ఇచ్చి అందులో పెట్టమనడం, తర్వాత మేము వచ్చి అది రికవర్ చేయడం జరిగింది.
ఎంత డిమాండ్ చేశారండి?
ఈ కేసు సంబంధించి 50,000.
50,000.
ఆయనది రావులపాలెం సార్. ఆయన డైరీ ఫార్మ్ అది మెయింటైన్ చేస్తారు. ఏసీబీ
అంటే కేసులో పేరు లేకుండానండి ఎందుకని డిమాండ్ చేసిందండి?
అంటే ఆ కేసు ఇంకా ఛార్జ్ షీట్ కోర్టులో ఇంకా డిస్పోజల్ అవ్వలేదు.
ఓకే.
ఆ టైంలో హెల్ప్ చేయాలని చెప్పేసి, తర్వాత ఏంటంటే జనరల్గా కొన్ని కేసుల్లోనేమో రౌడీ షీట్ ఓపెన్ చేయడం, సస్పెన్షన్ ఇలాంటివన్నీ ఉంటాయి. అలాంటిది ఏది లేకుండా,
ఇవేం లేకుండా చిన్న చిన్న కేసులు, చిన్న చిన్న సెక్షన్లు వేసేలాగా.
కేసు వరకు ఓకే అండి. ఫర్దర్గా ఇంకా ఏమైనా లేక.
ఓకే సార్, మీ పేరేంటన్నారు?
శ్రీహరి రాజు అండి, ఏసీబీ రాజమండ్రి.